డాక్టర్ బల్మూరి వెంకట్ ఎమ్మెల్సీ పుట్టినరోజు సందర్భంగా అన్నదానం. ఇల్లంతకుంటలో డాక్టర్ బల్మూరి వెంకట్ ఎమ్మెల్సీ పుట్టినరోజు సందర్భంగా స్థానిక శ్రీరామ సాయి మానవసేవ చారిటబుల్ ట్రస్టులో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బాబాజీ నాగరాజు మాట్లాడుతూ వెంకటన్న యువతకు మరియు పేదలకు సహాయం చేసే గొప్ప మనసున్న వ్యక్తి. ఆయనకు ఇల్లంతకుంట శ్రీరాముల వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి. భవిష్యత్తులో మరెన్నో ఉన్నతమైన పదవులు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని తెలియజేశారు. కార్యక్రమంలో సామాల వెంకట్రెడ్డి, సుంకరి శ్యామ్, బొమ్మినేని అజయ్, మాచర్ల వినయ్, దొమ్మటి రాము, విష్ణు, మహేందర్, ప్రవీణ్, శివ పంచాల, గణేష్, శ్రీమన్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ఎమ్మెల్సీ మరియు టీపీసీసీ ఉపాధ్యక్షులు బల్మూర్ వెంకటన్న గారి బర్త్డే సందర్భంగా మన హుజురాబాద్ నియోజకవర్గంలోని ఇల్లంతకుంట గ్రామం, ఇల్లంతకుంట మండలంలోని వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం మరియు కేక్ కటింగ్ చేయడం జరుగుతుంది. అలాగే అన్న ఇలాంటి పదవులు మరెన్నో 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 పదవులు పొందాలని కోరుకుంటూ శ్రీ సీతారామచంద్రస్వామి ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ కేక్ కటింగ్ చేయడం జరిగింది. అన్నయ్య గతంలో ఇలాంటి సేవలు మరెన్నో చేయడం జరిగింది. ఆ సేవలను మరవలేక అన్న అడుగుజాడల్లో ఈరోజు మేము అన్నదానం చేయడం జరుగుతుంది. వృద్ధాశ్రమం తరపున మరియు మా తరపున హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల తరపున వెంకటన్న గారికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.